మీలో ఎవరు కోటీశ్వర్ ద్వారా ఫస్ట్ టైం కోటి రూపాయలు గెలిచిన ఆ, సబ్ ఇన్స్పెక్టర్ రాజారాజేంద్ర గారు మనతో ఉన్నారు. The hundred movie ఎలా ఉంది? ఒకసారి పోలీస్ పోలీస్ ఆఫీసర్గా ఎలా ఉంది sir?
The hundred, it's not just a number, it's a weapon అనే క్యాప్షన్ తోటి రిలీజ్ చేశారు. నిజంగా ఏదైతే క్యాప్షన్ ఏదైతే the hundred ఉందో, మూవీ కూడా అలానే న్యాచురల్గా, రియలిస్టిక్గా, అంటే సొసైటీలో ఏం జరుగుతుంది, present what is happening in the society against violence against women, ఒక ఉమెన్ మీద ఎటువంటి క్రైమ్ జరుగుతుంది, అలానే బయట ఇంకా అదర్ క్రైమ్స్, రాబరీ ఇలాంటివి ఎలా జరుగుతున్నాయి, దాన్ని పోలీస్ ఏ విధంగా కాన్ఫ్రంట్ చేస్తారు, పబ్లిక్లో దాని మెసేజ్ దాన్ని ఎలా పబ్లిక్లో మెసేజ్ వెళ్తుంది, అలానే ఒక ఫీమేల్ విక్టిమ్ ఏ విధంగా సఫర్ అవుతారు, ఒక విక్టిమైజ్ అయిన ఉమెన్ తర్వాత ఎ- ఎటువంటి మెంటల్ ట్రామాకి వెళ్తారు, ఎంత సఫర్ అవుతారు అనేది, దాన్ని ఆ, ఏ విధంగా డీల్ చేయాలి అనే విధ- విధానాన్ని చాలా చక్కగా చూపించారు ఈ సినిమాలో. So movie, it is really very good movie. Only ఏదో పోలీస్ రెగ్యులర్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ లాగా కాకుండా దీంట్లో ఇంటర్నల్లీ మెసేజ్ ఓరియంటెడ్గా వైలెన్స్ అగెనెస్ట్ ఉమెన్ అనేది ఏ విధంగా ఉంది అనేది దాన్ని ఆ, చాలా బాగా కన్వే చేశారు.
అలాగే మీలో ఎవరు కోటీశ్వర్లో కోటి రూపాయలు గెలిచిన తర్వాత దీంతో ఏం డబ్బులు ఏం చేస్తారంటే ఒలింపిక్స్లో గోల్ సాధించడం అని చెప్పారు కదా, ఇప్పుడు అలా ప్రయత్నాలు చేస్తున్నారు ఒలింపిక్స్?
ఎస్, ప్రస్తుతం షూటింగ్ కాంపిటీషన్స్కి ప్రాక్టీస్లో ఉన్నాను. I'm working for that.